హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పుణ్యక్షేత్రమైన ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రము, అదేనండి చిన్న అరుణాచలం అని పిలుచుకుంటున్నాం కదా, ఒకసారి ఆ టెంపుల్ని దర్శనం చేసుకుందాము. మీరు ఎప్పుడైనా భద్రాచలం వెళ్తే ఖచ్చితంగా ఈ చిన్న అరుణాచలం కూడా వెళ్ళిరండి. చాలా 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 బాగుంటుందండి. మనం వెళ్ళాల్సిన ప్రదేశం కూడా. భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే దారిలో కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నరసాపురం అనే గ్రామంలో ప్రధాన రహదారిపైనే ఈ టెంపుల్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. మీరు ముందుగా వీడియో స్టార్ట్ అయ్యేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం చూశారు కదా, ఆ విగ్రహం అయితే నిజంగా భక్తులను చాలా బాగా ఆకర్షిస్తుంది. అంత బాగుందండి, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఈ క్షేత్రంలో భారతదేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతిష్ఠించబడ్డాయండి. అందువలన ఈ క్షేత్రంను ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని కూడా పిలుచుకుంటున్నాము. ఈ జ్యోతిర్లింగాలను స్వయంగా మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అష్టలింగాలు ఎలా అయితే దర్శనం చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అవేనండి ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము మనం దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. ఇంకో విషయం అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లింగాలు, ఇవి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్వి. ఇవి భక్తులు తమ చేతితో తాము ప్రతిష్ఠించబడ్డాయండి. మన చేతులతో మనం స్వయంగా ప్రతిష్ఠించవచ్చు ఇక్కడ. అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో. నేనైతే చాలాసార్లు అనుకున్నాను, అంటే మేము అనుకున్న తర్వాత కూడా రెండుసార్లు భద్రాచలం వెళ్ళాం కానీ అక్కడికి వెళ్ళడం కుదరలేదండి. మరొక విషయము, ఇక్కడైతే నిత్య అన్నదానం ఉంటుందండి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడింటి వరకు అన్నదానం ప్రతిరోజు ఉంటుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి.
మరొక విషయం అండి, అరుణాచలంలో ఉన్న విధంగానే ఇక్కడ కూడా మోక్ష మార్గం ఉంటుంది.
మీరు చూస్తున్నారు కదా అద్దాల మేడండి, లోపల చాలా బాగుంటుంది. నేనైతే లోపల వీడియో తీయలేదు, మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా లోపలికి వెళ్ళిరండి. ఇక్కడ శివయ్యకు మన చేతులతో మనం విభూతితో అభిషేకం చేసుకోవచ్చు. మేమైతే అందరం అభిషేకం చేసామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా దీపము, అందులో ఆయిల్ వేయడం వలన మనకున్న శాపాలు పోతాయని నమ్మకం అండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శివయ్యకు మన చేతులతో మనం నిత్యం అభిషేకం చేసుకోవచ్చు. గుడి చుట్టూ గిరి ప్రదక్షిణ చేసుకుంటూ మన శివయ్య దగ్గరకు వచ్చామండి. ఎంత బాగున్నారో, ఎట్లా ఉన్నారో చూడండి. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.